హలో.
హలో.
ఆ! ఎవరు?
గోపియా?
అవునండి.
ఆ! ఆ! అదే radha manohar das మీకు ఫోన్ చేయమన్నాడు.
రాధా మనోహర్ నాకు ఫోన్ చేయమన్నాడా? దేనికి?
అదే ఆ, మిమ్మల్ని ఒక్కళ్ళని యేసు ప్రభువులోకి మారిస్తే ఆయన కూడా మారిపోతాడంట.
ఆహా! అట్లా చెప్పాడా? అవును నిజమే కదా!
ఉమ్.
నేను ఆహ్, ఫస్ట్ రాధా మనోహర్ గారి దగ్గర నేర్చుకున్నాను అసలు బైబిల్ ఏంటి? అసలు ఏముందని చెప్పి మొత్తం నేర్చుకుంటే
ఉమ్.
నాకు చాలా డౌట్‌లొచ్చినాయి. అందుకని చెప్పి నేను మారిపోయానట. అట్లా ఉన్నాను.
అంటే ముందు యేసు ప్రభునే నమ్ముకున్నారా మీరు?
అవును. నేను పాస్టర్‌గా ఐదు సంవత్సరాలు చేశాను. పెంతెకోస్తు సంఘం మాది.
అరే మరి పాస్టర్ గా చేసి ఎందుకు మారారు మళ్ళీ?
బైబిల్ నిజం కాదని నమ్మే నమ్మి మారాను నేను.
ఏం?
ఇప్పుడు అంటే నేను పాస్టర్ కాకముందు ఫస్ట్ విశ్వాసిని.
ఉమ్.
అయితే ప్రార్థనతో సమస్తము సాధ్యమే అని మా పాస్టర్ చెప్పాడప్పుడు నాకు.
అవును, నమ్ము వచనమైతే నమ్మిన వాడికి సమస్తం సాధ్యమన్నాడు.
అంటే అదే. అదే. ఒక్క నిమిషం అండి. ఈ ప్రవీణ్ పగడాలని ఒక పాస్టర్ ఉన్నాడు. ఆయన చనిపోయాడు నిన్న యాక్సిడెంట్‌లో.
అవును.
లేతే అది మర్డరో తెలీదు గదా! మరి యేసు ప్రభు ప్రతి ఒక్కళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ప్రవీణ్ పగడాల లాంటి మంచి ఒక వక్త చనిపోతున్నాడని ఒక్క విశ్వాసికి కూడా దేవుడు చెప్పలా.
అవును.
First point.
ఉమ్.
రెండో పాయింట్ వచ్చేసి బెల్లం ప్రవీణ్ ప్రవీణ్ గాని, అమ్మ తేజ పాస్టర్లు గాని చనిపోయిన వాళ్ళని బతికించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రార్థనతోటి కాళ్ళు లేని వాళ్ళు కాళ్ళు తెప్పించారు, చెయ్యి లేని వాళ్ళు చెయ్యి తెప్పించారు.
ఉమ్.
ఇంతమంది ఇన్ని మహిమలు చేసినప్పుడు నా డౌట్ ఒక్కటే.
ఉమ్.
ప్రవీణ్ పగడాల చచ్చిపోయిన అమ్మటే పోస్ట్ మార్టం రిపోర్ట్ తీసుకెళ్ళి ప్రతి ఒక్కళ్ళు అన్నారు కానీ, బెల్లంపల్లి ప్రవీణ్ దగ్గర తీసుకెళ్లి ఒక్కసారి ట్రై చేద్దాము, ఇతను బతికిద్దామని ఆలోచన ఇంతమంది క్రైస్తవులు తె- ఆంధ్ర తెలంగాణలో కోటి మంది క్రైస్తవులు ఉన్నారు అనుకోండి, ఒక్కడు కూడా ఈ ఆలోచన ఎందుకు రాలేదు? ఇది నా డౌట్ అండి. దీన్ని క్లారిఫై చేయండి, మిగతా సబ్జెక్ట్ లోకి మనం వెళ్ళిపోదాం.
దానికా?
ప్రార్థనతో సమస్య సాధ్యం, చనిపోయిన మనిషిని బ్రతికించే ప్రయత్నం ఎందుకు చేయలేదు? ప్రవీణ్ పగడాల బతికున్నంత కాలం కూడా నా రాజు, నా రాజు, నా రాజు, యేసు ప్రభు నా రాజు, నా ఎప్పుడు నా ఎమ్మటే ఉంటాడని చెప్పి ప్రతి స్పీచ్ లో కూడా చెప్పాడు ఆయన. మీరు వినండి. కాకపోతే ఇప్పుడు అసలు ఆయన్నే కాపాడలేనప్పుడు మీ పోటీ మామూలు విశ్వాసంలో ఆయనేం కాపాడతాడు ఇంకా యేసయ్య?
ఉమ్. నేను విశ్వాసం కాదు, పాస్టర్.
ఆ, నేను అడిగింది ఇదండి. నా ప్రశ్నలకి ఇవ్వండి, మీరు చెప్పండి సమాధానం తెలిస్తే. ఎందుకంటే నాకు వచ్చిన డౌట్ ఇది, నిన్న వచ్చిన డౌట్ ఇది.
నిన్నొచ్చి మారారా మీరు? ఇప్పుడు నిన్నేనా మారింది?
నిన్న సంగతి కాదండి, అంతకు ముందే మారా, నిన్న బలపడింది బాగా, ఇంకా బలపడింది నా మనసులో ఇదంతా ఫేక్ అని చెప్పి.
ఏమో ఆయన.
ఇప్పుడు పాస్టర్లతో మాట్లాడుతున్న యేసు ప్రభు ప్రవీణ్ పగడాల లాంటి గొప్ప వక్త చనిపోతాడని ఒక్కళ్ళకు కూడా ఎందుకు చెప్పలేదు ఆయన? పోనీ సరే చచ్చిపోయాడు, ఆ చచ్చిపోయాడు యాక్సిడెంట్ అప్పుడు ప్రవీణ్ పగడాలకి చెప్పాలి కదా, అయ్యా నువ్వు నువ్వు వెళ్ళకు నీకు ప్రమాదం ఉందని చెప్పాలి కదా, యాక్సిడెంట్ కానీ మర్డర్ కానీ. సరే చచ్చిపోయాడు పో, ఆ ప- ఏదో యేసు మర్చిపోయి ఏదో ఆయన బిజీలో ఉండి మర్చిపోయాడు అనుకో, మరి చనిపోయినప్పుడైనా బెల్లంపల్లి ప్రవీణ్ దగ్గర అంబతేజ తీసుకెళ్ళి బతికేవాడు కదా.
ఏం చేస్తున్నారు మీరంతా? క్రిస్టియన్స్ అంతా ఏం చేస్తున్నారు? కనీసం ఈ మాట చెప్పొద్దా మీరు? ఒకళ్ళంతా వీడియో పెట్టారా? అయ్యా మనం బెల్లంపల్లి ప్రవీణ్ దగ్గర తీసుకెళ్దాం, మన ప్రవీణ్ పగడాలను బతికించుకుందాం అనే ఆలోచన మీ ఎవరికి ఎందుకు రాలేదు
అంటే నాదొకటి,
బాబు? ఆ
ఒకవేళ తీసుకెళ్ళినా కూడా బతికిచ్చలేరు. ఎందుకంటే ఆయన ప్రభు
అదేంటండి అసలు మీరు అదే ఆ మాట అని కూడా తప్పు. ఇంతకు ముందే మీరు ప్రార్థనతో సమస్తము సాధ్యం అనే మాట మీరు మాట్లాడినప్పుడు ఇంతమంది క్రైస్తవులు ఒక్కడికన్నా విశ్వాసం ఉండదా?
ఆయన
ఉన్నప్పుడు ప్రభు ఆ మొర ఆలకించడా? ప్రవీణ్ పగడాలను బతికించడా?
కావాలి కావాలని కోరుకున్నాడు, తొందరగా తీసుకెళ్ళాడు అంతే.
ఎవరు ఎందుకు తీసుకెళ్తాడు? ఏం చేశాడు ఆయన? ఆయన పాపం ఏం చేసిన పాపం ఏంటి?
పాపాలు ఉంటేనే తీసుకెళ్ళాలని లేదు కానీ
మరి అంతే. ఇప్పుడు అంత మంచి వక్త యేసు ప్రభు గురించి ప్రచారం చేస్తున్నాడు. యేసు గొప్పోడు, నారాజు నారాజు గుండెలు బాదుకొని తిరిగాడు. అలాంటి వాడిని దేవుడు ఎందుకు చంపుతాడయ్యా? మంచోళ్ళని దేవుడు చంపుతాడని చెప్పు. ఇక మంచోళ్ళు ఎవరు భూమి మీద ఉండరు. ఇంకా
మన ప్రభు అలాగే చేస్తాడు.
ఎవరు?
మన యేసు,
మన యేసా?
అదే మా యేసు.
మీ యేసు మంచోళ్ళందరినీ చంపేస్తుంటాడా?
అంటే ఆయన దగ్గరికి తీసుకెళ్తాడు తొందరగా.
ఆ? ఆ?
ఆయన దగ్గరికి తీసుకెళ్తాడు మంచోళ్ళని.
అంటే మిగతా వాళ్ళు ఇప్పుడు ఈయన ఉన్నాడయ్యా, ఎక్కడ మన ఆ పోపు ఉన్నాడు, పాప రెండు కాళ్ళు చైర్ లేకుండా తొంభై సంవత్సరాలు, ఆయనకి ఎనభై ఐదు సంవత్సరాలు ఉంది. అంటే ఆయన పాపాత్ముడా మీ దృష్టిలో? అంతేగా నువ్వు చెప్పింది. ఇప్పుడు నువ్వు అన్నమాట అదే కదా, ఆయన పాపాత్ముడు అనేసావు. ఇంకా అంటే మిగతా పాస్టర్లు అందరూ బిడి సుందర్రావు ఉన్నాడు, ఆయనకి డెబ్బై అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల పైన ఉన్నాయి, మరి ఆయన పాపాత్ముడా? అలాంటి పాస్టర్లు చాలా మంది ఉన్నారు ఈరోజు. డెబ్బై సంవత్సరాలు పైబడిన పాస్టర్లు చాలా మంది ఉన్నారు. అంటే వాళ్ళందరూ పాపాత్ములేనా?
ఏమో వాళ్ళని పిలుచుకోవాలని ఆయనకి ఇంకా కలగలేదేమో.
అది నేను అదే చెప్తున్నా. అంటే ఇప్పుడు చచ్చినోడే ఉన్నా బ- చస్తేనే ఉన్నా టైం వచ్చింది, బతికితేనే ఉన్నా ఇంకా టైం రాలేదని చెప్పి అది మాటలు చెప్పి తప్పించుకుంటారా క్రైస్తవులు? బాబు నా- నాకు ఇవన్నీ వద్దాయా. ప్రవీణ్ పగడాలని ప్రార్థనతో ఎందుకు బతికించాలని ఒక్కడికి ఆలోచన రాలేదు. ఇది నా ఫస్ట్ పాయింట్. దీనికి సమాధానం చెప్పయ్యా నువ్వు. ఎందుకు మీరు ఎందుకంత నిర్లక్ష్యం వదిలేశారు ఆయన్ని? ఏ ట్రై చేస్తే ఏమైంది ఒక్కసారి? అసలు ట్రై చేద్దామని ఆలోచన లేదు జనాల్లో బాబు.
నేను దానికోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను.
ఆ, మరి ఇంకే లేచాడా? అంటే యేసు నిన్ను నమ్మలా, నువ్వు దొంగడని చెప్పి యేసు డిసైడ్ చేశాడు, అందుకే నిన్ను నమ్మలా, అందుకే నీ మొర ఆలకించలా.
అంటే
నువ్వు దొంగడు అని యేసే డిసైడ్ చేసేసాడు.
ఆహా,
నువ్వు మంచోడైతే బతికించేవాడు కదా మరి. యేసు నిన్ను నమ్మట్లా.
అంటే నా- అంటే నాకు కల్లో ఒకటి చూపించాడు.
ఏంటది?
ఆయన్ని నా దగ్గరికి నా రా నా పక్కన కూర్చోబెట్టుకోవాలి నేను ఆశగా ఉంది, ఆయన్ని తొందరగా తీసుకెళ్తున్నాను లేవయ్యా, నేను బతికిచ్చేవాడిని, నువ్వు చెప్పిన ప్రార్థనని నువ్వు చేసిన ప్రార్థనని, కానీ ఏమనుకున్నాను తీసుకెళ్తున్నాను.
ఆ, నాకు ఏ నాకు రాత్రి కనపడ్డాడు యేసు.
<chuckles>
ప్రవీణ్ పగడాల వినయ్య, నాకు కనపడి ఏం చెప్పాడు తెలుసా? నేను అడిగా, ఏమయ్యా ఏసై, నీ దగ్గర సమాధానం నేను చెప్తా.
ఆ!
నేను ఏసైతో డైరెక్ట్ గా మాట్లాడా రాత్రి.
ఆ!
ఏమన్నాడో తెలుసా?
ఆ!
ప్రవీణ్ పగడాలని ఒక దొంగ నా కొడుకు, ఎందుకంటే వాడు నా గురించి చెప్పకుండా రామాయణం గురించి, భారతం గురించి, వీటి గురించి ఎక్కడికి వెళ్ళినా స్పీచ్లు ఎక్కువ ఇస్తున్నాడు. అసలు నేను పుట్టించింది దేనికి ప్రవీణ్ పగడాలు గారిని?
హ్మ్.
నా గురించి సువార్త చెప్పని కేవలం అదే చెప్పా. ఈడు నా గురించి సువార్త రాయటం మానేసి నారాజు అనే ఒక పదం వాడుతూ హిందూ గ్రంథాల గురించి ప్రచారం చేయటం మొదలు పెట్టాడు. అందుకే నా కొడుకు నేసి దెంగ్యా అన్నాడు.
హ్మ్.
నాకు చెప్పింది ఇదయ్యా. మరి నేను చెప్పిన దాంట్లో నువ్వు తప్పుంటే ఏమంటే ప్రవీణ్ పగడాల హిందూ గ్రంథాలు ఎక్కడ ఎత్తలేదండి ఆయన అని నువ్వు చెప్పు, నేను ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను నువ్వు చెప్పిన దానికి.
ఆయన విగ్రహాల గురించి చెప్పింది మాటుందా మీ దగ్గరేమన్నా?
ఆ
ఆయన ఆటిలి గురించి చెప్పింది ఏమన్నా వీడియో ఉందా?
ఆ వీడియో ఏం లేదు కానీ రాముడు సీత గురించి, కృష్ణుడి గురించి అతి భయంకరంగా నీచంగా మాట్లాడాడు.
అదే ఉందా?
బొచ్చెడు వీడియోలు ఉన్నాయి. భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు డెవలప్ చేశారు, భారతదేశాన్ని మా బ్రిటిష్ వాళ్ళు నా ఆత్మీయ తల్లిదండ్రులు, నా బ్రిటిష్ వాళ్ళు నన్ను కన్నారు, ఈ భారతదేశం మొత్తం బుట్టి కడుక్కోవడం రాలేదు, మా బ్రిటిష్ వాడు వచ్చి నేర్పించాడు. ఇక్కడ ఉన్న వాళ్ళకి గుడ్డ కట్టుకోవడం రాలేదు, మా బ్రిటిష్ వాడు వచ్చి నేర్పించాడు.
హ్మ్.
బాబు వింటున్నావా?
హ్మ్.
ఆ ఇక్కడ వాడికి పొలం ప- పండించడం రాలేదు, మా బ్రిటిష్ వాడు వచ్చి నేర్పించాడు. ఇక్కడ వస్తువులు తయారు చేసుకుని మా బ్రిటిష్ వాడు వచ్చి నేర్పించాడు. ఇక్కడ డ్యాములు కట్టుకోవడం ఈ ఈ భారతీయులకి చేతగాలేదు సన్నాసులకి, నా బ్రిటిష్ వాడు వచ్చి నా ఆత్మీయ తల్లిదండ్రులు వచ్చి ఇక్కడ నేర్పించాడని స్పీచ్లు చెప్పాడయ్యా.
హ్మ్. హ్మ్.
నువ్వు కావాలంటే ఫేస్బుక్ లో బొచ్చెడు వీడియోలు ఇప్పుడు తె- దొరుకుతున్నాయి, చెక్ చేసుకో. నేను చెప్పిన దాంట్లో ఒకటి తప్పు ఉంటే మళ్ళీ నాకు కాల్ చేసి, అన్నా నువ్వు చెప్పిందంతా తప్పు అన్నా, ఒక వీడియో నాకు దొరకలేదన్నా అని చెప్పు.
అంటే ఇప్పుడు ప్రవీణ్ పగడాల ఆయన గురించి జరిగిందని మీరు అంటే అంతకుముందే మారిపోయారు.
కాదు బాబు, నేను అడుగుతుంది అది కాదయ్యా. ఒక ప్రశ్న జాగ్రత్త. ప్రవీణ్ పగడాలని బతికించాలని ఏ పాస్టర్ ఎందుకు ట్రై చేయలేదు? దీనికి సమాధానం చెప్పు ముందర. ఇప్పుడు ఏసు నాకు కనపడిన వర్షన్ అంతా నీకు చెప్పా, నిజమో కాదో నువ్వు వెళ్ళి చెక్ చేసుకో.
హ్మ్.
ఒకసారి ఎవరైనా ఫోన్ చేసి మీ పాస్టర్లకి, అయ్యా ప్రవీణ్ పగడాల భారతదేశం గురించి, భారతదేశ ప్రజల గురించి, హిందూ ధర్మం గురించి అతి నీచంగా వక్రంగా వక్రీకరించి మాట్లాడాడు కదా, అది నిజం అబద్ధం అని చెప్పి మీ వాళ్ళని అడుగు.
హ్మ్.
అసలు ఆ సంగతి తీసే మనకు అనవసరం. ప్రవీణ్ పగడాలను మీరు ఎందుకు బతికించలేకపోయారు ప్రశ్నలకు సమాధానం చెప్పయ్యా బాబు.
ఆ! చెప్పండి.
ఎందుకు బతికించలేకపోయా? అసలు పా- ఒక్కడికన్నా ఆలోచన వచ్చిందా?
రాలా.
ఒక్కడన్నా కనీసం లక్షల మంది అక్కడ అక్కడ ఆ పోస్ట్ మార్టం చేసేప్పుడు అక్కడ గుమ్మిగూడారు జనాలు. ఆ గుమ్మిగూడిన జనాలు ఒక్కడికి ఆలోచన ఎందుకు రాలేదు?
హ్మ్.
అదే ఇప్పుడు నువ్వు ఉన్నావయ్యా, నీకు రోడ్డు యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయావో లేదా దెబ్బలు తగిలినాయో, అయ్యా ప్రభువా మా వాడికి దెబ్బ తగిలిందని ప్రార్థన చేస్తారా చేయరా?
హ్మ్. చేస్తారు.
మరి చేసినప్పుడు వాడికి ఎందుకు చేయలా? ఏమయ్యా వాడికి ఎందుకు చేయలేదు చెప్పవయ్యా?
ఆయనే కావాలని తీస్ ఆయనే కావాలని తీస్ ఆయనే ప్రభువే కావాలని తీసుకెళ్ళిపోతుంటే ఇంకెవరు బతికిస్తారు?
ఒక్కడన్నా ప్రార్థన చేశాడా? ఎక్కడ చెప్పి ఎక్కడ రాసింది? ఎవరికి ఎవరికి చెప్పాడు ఆయనకి ప్రభు కావాలంది రా చెప్పి? ఎక్కడ ఎందుకు తీసుకెళ్తాడు ప్రభు? ప్రభు పిచ్చాడు ఏమన్నా? మత ప్రచారం చేస్తుంటే ప్రభువుకి ఇష్టం కదా, సువార్త చెప్పమని ఆయన పంపించాడు కదా అందరికి భూమి మీదకి.
హ్మ్. అవును.
నా గురించి అందరి ఇళ్ళకెళ్ళి అడుక్కోండి అని యేసయ్య చెప్పాడుగా.
యేసయ్య చెప్పాడు కదా నా గురించి సర్వలోకాన్ని సువా- సు- సువార్త చెప్పమని. మరి అలాంటి వాడిని ఎందుకు చంపుతాడు? ఏమయ్యా అలాంటి వాడిని ఎందుకు చంపుతాడు ఏసయ్య? శాడిస్ట్ అంటే నువ్వు నువ్వు చెప్పినట్టు ఏసయ్య శాడిస్ట్ అండి, సువార్త చెబితే చంపేస్తాడని సరే అని చెప్పి నేను ఒప్పుకుంటా. ఆ మాట చెప్పుకోండి మా ఏసయ్య శాడిస్ట్ అని చెప్పి.
అంటే అంతకు ముందే మారా అన్నారు కదా! అంతకుముందు దేని మారారు మీరు?
బాబు నా సంగతి, నేను బైబిల్లో బూతులు ఉన్నాయి, సెక్స్ పుస్తకం అవన్నీ నేను చదువుకున్నది, నా అది నా పర్సనల్, నేను వ్యక్తిగతంగా మారిన విషయం.
ఏది బూతులంటే తండ్రితో శయనించడమా?
ఇప్పుడు నేను గనక క్రి- సరేనా, ఇప్పుడు నేను క్రిస్టియానిటీలోకి వస్తానయ్యా, ఒక మాటిను, నేను క్రిస్టియానిటీలోకి వచ్చి సువార్త చెప్తానయ్యా, నా ప్రాణానికి నాకు నాకు ఏమి కాదనే గ్యారంటీ మీ క్రైస్తవులు ఇవ్వగలరా?
హ్మ్. హ్మ్.
నేను ఇస్తానంటే ఈ క్షణమే వచ్చేస్తా.
ఏ
అయ్యా నీ ప్రాణానికి ఏం హాని ఉండదు, నువ్వు వంద సంవత్సరాలు గ్యారంటీ పోతావు, ప్రవీణ్ లాగా నువ్వు కూడా సువార్త చెప్పయ్యా అని ఎవడైనా హామీ ఇస్తే నేను వస్తాను.
ఏంటి?
మరి
ఆ! నేనిస్తా.
నువ్వు ఇస్తావా?
ఆ!
నీకు నీకు గ్యా- మరి ఏ- మరి ప్రవీణ్కి ఎందుకు ఇవ్వలేకపోయావు నువ్వు? ప్రవీణ్ చచ్చిపోతున్నప్పుడు నువ్వేం పీకుతున్నావు మరి?
ఆ టైంలో నేను లేను.
మీ యేసుగాడు ఏం పీకుతున్నాడు ప్రవీణ్ చచ్చిపోతుంటే? ఆ యేసు ఏం చేస్తా?
ఆ టైంలో నేను
ద్రాక్షరసం తాగావన్నా పడుకున్నాడా యేసు? మీ ప్రవీణ్కి యాక్సిడెంట్ జరుగుతుంది, లేకపోతే ఎవడో చంపుతున్నాడు, ద్రాక్షరసం తాగి ఏమన్నా పడుకున్నాడా ఏంటి యేసు? నారాజు నారాజు గుండెలు కొట్టుకొని తిరిగాడు ప్రవీణ్ పగడాల. ఆ ఎర్రిపుగ్గడాడు, ఆడనే కాపాడలేదు, నిన్నేం కాపాడుతాడు? నువ్వు ఏం చదువుకున్నావా? నువ్వు చదువుకున్నావా ఏమన్నా? ఆ నిన్ను మతం మార్చిన వాడి దగ్గరికి వెళ్ళి ఇంకొకసారి ప్రశ్నించు. సిగ్గు శరం లేకుండా అసలు మీకు సిగ్గు ఎవడు మిమ్మల్ని మతం మార్చినాడు? మనదంతా కూడా కర్మ సిద్ధాంతం, మనకి ఎలా రాసి పెట్టి ఉంటే అలా జరుగుద్దయ్యా. దేవుడు మనల గురించి పట్టించుకోడు, అది తెలుసుకో ఫస్ట్ నువ్వు. నీకు చెప్పినోడు ఎవడో సన్నాసాడు, సరే నీకు చెప్పినోడు.
సరే. నేను ఒక డౌట్ అడుగుతా చెప్తారా?
ఆ, చె- నువ్వు అది తెలిస్తే చెప్తాను, అడుగు. నువ్వు ఇంతవరకు నాకు ఒక ప్రశ్నగా నా సమాధానం చెప్పావు, సొల్లు తప్పితే.
హ్మ్. మన యేసు ప్రభువు మూడు మేకులు పిక్కోలేకపోయాడు అది అంటున్నారు కదా!
అవును,
మరి ఒక బాణం కోయివాడేస్తే కృష్ణుడు ఆడెవడో
కర్మ సిద్ధాంతం కదా, వాడెవడో కదరా ఎర్రిపూకానే.
ఆడు పీక్కోలేకపోయాడు మరి.
పీకోలే బాణం అంటే ఆ టైం వచ్చింది వెళ్ళిపోయాడు. మా కర్మ సిద్ధాంతం, నేనున్నాను ఇప్పుడు నీతో మాట్లాడుతున్నా, నాకు టైం వచ్చింది ఇలానే వెళ్ళిపోతాను నేను.
ఆ! హుహు.
మానవుడిగా జన్మించినప్పుడు ఎవడైనా ఆ టైం వస్తే వెళ్ళిపోవాల్సిందే. నేను గుళ్ళో ఉన్నా, లేకపోతే అయ్యప్ప స్వామి మాలేసుకున్నా, లేకపోతే నేను శివుడు వా శివలింగాన్ని వాటేసుకొని పట్టుకొని కూర్చున్నా, లేకపోతే రాముడిని వాటేసుకొని పట్టుకున్నా, నాకు టైం వస్తే చక్కని చచ్చిపోతాను నేను.
హ్మ్. హ్మ్.
అది మా కర్మ సిద్ధాంతం అది.
మరి గోపికలు ఎవరో స్నానాలు చేత్తంటే, గోపికలు ఎవరో స్నానం చేత్తంటే బట్టలు దాచేసాడు.
ఆ ఎవరు గోపికలు ఎవరు
ఎవరాళ్ళు?
కాదయ్యా, ఇప్పుడు వాళ్ళ సంగతి మనం- ఇదే ఇదే ప్రవీణ్ పగడాలది ఏంటంటే ఈ గుద్ద సలితోనే చచ్చిపోయాడు వాడు, తెలుసా నీకు?
హ్మ్.
ప్రవీణ్ పగడాలు ఎందుకు చచ్చాడు? వాడి వాక్యం వాడు చెప్పుకోకుండా పక్కనోడు గుద్దలో ఏలు పెట్టి కెలికి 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 ఆ వాసనకు చచ్చిపోయాడు మీ ప్రవీణ్ పగడాలు, తెలుసా? నువ్వు కూడా అదే పని చేస్తున్నావు మళ్ళీ.
హ్మ్.
ఆడికి నీకు పెద్ద తేడా లేదు.
హుహు.
వాడు చస్తుంటే కనీసం ఏసు వచ్చి పీకను కూడా ఏం పీకలేకపోయాడు.
హ్మ్.
ఆ ఏం పీకాడు చెప్పు? మీ ఏసు ఎందుకు వాడిని బతికించుకోలే? ఇప్పుడు ఫస్ట్ దీనికి సమాధానం చెప్పు, మిగతా గ్రంథాల్లోకి వెళ్దాం మనం.
నీ యేసుగాడు ఏం పీకుతున్నాడు? అడిగిందని చెప్ప. నీ యేసుగాడు ఏం పీకుతున్నాడు చస్తుంటే? మరి కుక్క సాగు చచ్చాడు రోడ్డు పక్కన. రాత్రి ఎప్పుడో పదకొండు గంటలకు చస్తే వాడు తెల్లారి దాకా వాడు బండి, వాడి ఒంటి మీద బండి అట్లనే పడింది. శవం ఇంత పొడుగా చ- చంపారా చచ్చాడు, ఇంత పొడుగు తేలలేదు.
అసలు చనిపోయాడని ఎవరు చెప్పారు?
ఆ ఎవరు
అసలు చని ప్రవీణ్ పగడాల చనిపోయాడని మీతో ఎవరన్నారు అసలు?
బతికే ఉన్నాడా వాడు? పెళ్ళాం దగ్గరికి వెళ్ళి చెప్పు, ప్రవీణ్ పగడాల బతికే ఉన్నాడు, వాడు పెళ్ళాం దగ్గరికి వెళ్ళి చెప్పు నువ్వు. మరి మాకు తెలియదులే.
ఉమ్, బతికే ఉన్నాడు. బతికే ఉన్నాడు.
ఆ వెళ్ళు వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు, ఆడు నువ్వు దెగ్గించుకొని పనుకొని.
ఇక్కడ కాదు, పరలోకంలో.
ఆ, పరలోకం నువ్వు ఏ పరలోకం పరలోకం ఉందా? ఎవడెళ్ళా అసలు పరలోకం ఎవడెళ్ళాడు చెప్పు ఎంత మటుకు బైబిల్ ప్రకారం?
ఏసన్న గారు వెళ్ళారు.
ఎవరు?
ఏసన్న.
ఆ ఇంకా ఇంకెవరు వెళ్ళారు?
ముంగమూరి ముంగమూరి దేవదాస్ అయ్య గారు వెళ్ళారు.
ఎవరు? ఎక్కడుంది ఆ బా నువ్వు చూపి అసలు నువ్వు బైబిల్లోంచి పరలోకం వెళ్ళినాడు ఎవడో ఒక క్వశ్చన్ చూపించాయా, నేను ఇప్పుడే చూస్తాను.
మొ-
మత్తయి సువార్త దగ్గర నుంచి ప్రకటన గ్రంథం దాకా ఉంది నా దగ్గర.
అయ్. ఉమ్.
పరలోకం వెళ్ళినాడు ఎవడో ఒకటి పేరు చెప్పు నాకు.
పరలోకం వెళ్ళిన
ఆ
పంపిస్తున్నా చూడండి, వాట్సాప్ ఇదేనా?
వాట్సాప్ నువ్వు చెప్పబోయా నోటితోటి, నాకు తెలుసు. ప- నేను పాస్టర్నే చెప్పానుగా, నీలాగా గొడ్డు ఎరుపుకు విశ్వాసిని కాదు నేను, పాస్టర్ని.
ఉహు.
ఆది కాడ నుంచి ప్రకటన గ్రంథం మొత్తం బైబిల్ చదివినోడు నేను. ఎక్కడ రాసింది చెప్పు?
నేను పన్నెండు సార్లు చదివాలే బై
ఏ సువార్తలో రాసింది, లేకపోతే ఆ, ఏ కొ- కొరింథీయుల పత్రికలో రాసింది, ఎక్కడ రాసింది? లేఖ లేఖనాలు ఎక్కడ రాసింది పోనీ అదన్నా చెప్పు. ఎవడు వెళ్ళాడు పరలోకం? పాత నిబంధనలు ఎవడు వెళ్ళాడు చెప్పు పోనీ. కొత్త నిబంధన సంగతి పక్కన, పాత నిబంధనలు ఎవడు వెళ్ళాడు?
బైబుల్లో కాదు.
అరే పాత నిబంధనలు ఎవడు వెళ్ళాడు చెప్పు బైబిల్లో అంటుంటే.
బైబుల్లో కాదంటున్నాగా.
ఎవ ఎక్క బైబిల్లో కాకుండా పరలోకం వెళ్ళినట్టు నీకెట్ట తెలుసు? బైబిల్లో కాకుండా పరలోకం వెళ్ళినట్టు నీకెవడు చెప్పాడు? చచ్చినోడు చెప్పాడా? కళ్ళు కనపడేదని ఏమన్నా?
ఏసన్న చెప్పాడు నాకు.
ఎవరికి ఏమని చెప్పాడు?
నేను పరలోక రాజ్యంలో చేరాను.
కాదు మరి ప్రవీణ్ పగడాలు చచ్చిపోయినప్పుడు ఎందుకు చెప్పలేదు నీకు? ఆడు చస్తున్నప్పుడు ఆడు చస్తున్నప్పుడు నీకు ఎందుకు చెప్పలే మరి? యేసు ఏం ద్రాక్షరసం తాగి పండుకున్నాడా ఏంది? ఆ, ఆడు ప్రవీణ్ పగడాల రోడ్డు పక్కన కుక్క సాగు చేస్తుంటే మీ యేసుగాడు ఏం బీగుతున్నాడు? ఎవరితో చెప్పచ్చు? ఎంతమంది పాస్టర్లు ఉన్నారు తెలుగు రెండు లక్షల మంది పాస్టర్లు ఉన్నారు తెలుగు రాష్ట్రాల్లో. ఏమన్నా యేసుగాడు ద్రాక్షరసం తాగి పండుకున్నాడా ఏంది?
ఉమ్.
ఆ?
పాస్టర్లకి చనిపోయిన వాళ్ళు బతికిస్తారు పాస్టర్లు అని వాళ్ళకి ముందే అన్ని తెలుస్తాయని ఎవరు చెప్పారు మీకు అసలు?
ఆ. మార్క్స్ వార్తలో ఉంది. మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనంలో చూసుకో. నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, నమ్మనివాడు శిక్షించబడును. నమ్మిన వాడు కొత్త రకాల భాషలు మాట్లాడతాడు, మెరాకిల్స్ చేస్తాడని కూడా ఉంది మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనంలో. పదహారో వచనం నుంచి ఇరవై ఒకటి వచనం దాకా.
ఉమ్. అంటే కొంతమంది
అవసరమైతే ఇంత పెద్ద కొండను అవతల కూడా పెట్టగలడని చెప్పి రాసి ఉంది. ఆ, మరి బైబిల్లో చెప్పినే కదా అవన్నీ, నేను చెప్పినవి కాదు, బైబిల్ చెప్పింది.
కొంతమంది
మార్కు సువార్త ఉంటే తీ పదహారో అధ్యాయం పదహారో వచనం ఉంది, అక్కడి నుంచి చదువు నువ్వు, నీ దగ్గర బైబిల్ ఉంటే.
ఇప్పుడు లేదులే.
ఆ, మరి లేకపోతే తీ చదువు నువ్వు. మార్కు సువార్త పదహారు అధ్యాయం పదహారు వచనం, పదహారు వచనం దగ్గర నుంచి ఇరవై ఐదు వచనాలు చదువు.
బైబిల్లో చెప్పుకున్నది వాళ్ళు చేశారు. వాళ్ళు నూనెతో స్వస్థతలు కూడా చేస్తారని రాసింది బైబిల్లో.
ఎవరు అమ్మ తేజ చేయటం చూసావా?
నేను నేను బెల్లంపల్లి ప్రవీణ్ చేయడం చూశాను.
హ్మ్. అమ్మది హ్మ్.
చచ్చిపోయిన శవాన్ని కూడా బతికించాడు. కిడ్నీలో రాళ్ళు కిడ్నీలో చెడిపోతే బాగు చేశాడు. కుంటోళ్ళు నడువులు ఇరిగిపోయిన వాళ్ళు స్ట్రక్చర్ మీద తీసుకొస్తే లేపి పరిగెత్తించాడు. ఏది క్షణంలోనే, మళ్ళీ గంటలో కాదు, ఒక రెండు మూడు నిమిషాల్లోనే పరిగెత్తించాడు.
అయన్నీ అయన్నీ ఊరికే చేసినయి, అయి నిజం కాదు.
నువ్వు బెల్లంపల్లి ప్రవీణ్ నిన్ను గుద్దబాలు కొడతాడు అట్లాంటి మాటలు మాట్లాడావంటే. ఆ గుద్దబాలు కొడతాడు, ఇంటికి వచ్చి కొడతాడు నిన్ను బెల్లంపల్లి ప్రవీణ్ అన్నావంటే. అర్థమైందా?
హ్మ్.
యేసు కంటే ఎక్కువ మహిమలు చేసింది ఎవడయ్యా అంటే ఈ భారతదేశంలో బెల్లంపల్లి ప్రవీణ్.
హ్మ్.
ఆ నువ్వు ధైర్యంగా వాడి ఆ బెల్లంపల్లి ప్రవీణ్ దగ్గర ఆ మాట అనగలవా? చర్చి దగ్గరికి వెళ్ళి నువ్వు అనగలవా బెల్లంపల్లి చేసినవన్నీ మోసం అని చెప్పి? ఏమయ్యా, నీకు అవకాశం ఉంటేనేమో మోసం అంటావు, నీకు బాగుందనుకో, నీకు నచ్చిందనుకో, అబ్బా నిజమే అవన్నీ నమ్ముతావు. నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ బతుకుతున్నావు, అంతేనా? అదేనా మీ క్రైస్తవులు బతుకు? అదేనా మిమ్మల్ని మీరు మోసం చేసుకుని బతుకుతారు? ప్రార్థనతో సమస్యము సాధ్యం అంటే కాపురాలు చేయటం ఎందుకు, పిల్లల్ని కంటం ఎందుకు, హాస్పిటల్ తీసుకెళ్ళి డెలివరీలు చేయించుకోవడం ఎందుకు, చూపించుకోవటం దేనికి? మొత్తం మాంద్యంగండి మీ క్రైస్తవులంతా. శుభ్రంగా ఇంట్లో కూర్చొని తిని పడుకొని నిద్రపోండి, లేవండి. ఏసై మిమ్మల్ని అన్ని ఆయనే ప్రార్థన చేసుకుని అన్ని ఆయనే చేస్తాడు. మీ ముడ్డి కడగటం, మూతి కడగటం, పిల్లల్ని కంటం, కాపురాలు చేయటం అన్ని ఆయనే చేస్తాడు. ఇంకా ఇంకా మీరేం చేయకండి శుభ్రంగా, అంతేనా? ఇంకేమైనా ఉందా?
హ్మ్. నేను రెండు నెలలు మూడు నెలల నుంచి ఏ పని పాట లేకుండా ఖాళీగా ఉన్నా. అయినా ఇంటికి తెచ్చి పెట్టట్లేదా ప్రభు నాకు?
ఎవరు?
ప్రభు.
<laughs> నువ్వు పని చేయి తమ్ముడు, రేపు పొద్దున పెళ్లి చేసుకుని నువ్వు కాపురం చేయకు, ప్రభువే వచ్చి కాపురం చేస్తాడు నీకు శుభ్రంగా. నీ అమ్మ ఈ జీవితం ఇదంతా.
అందుకే అన్నాడు, ఆకాశ పక్షులను చూడండి, విత్తవు కొయ్యవు, మీరు వాటిని పోషించట్లేదని నేనని.
కాదు తమ్ముడు, తమ్ముడు ఒక్క నిమిషం, నేను అదే చెప్తున్నాను.
ఉమ్,
నువ్వేం చేస్తావంటే రేపు పొద్దున పెళ్లి చేసుకో,
ఉమ్,
పెళ్లి చేసుకొని శుభ్రం కాపురం చేయకు. మన యేసయ్యే కాపురం చేస్తాడు, పిల్లల్ని పుట్టిస్తాడు. నువ్వే అన్నావు కదా ఆకాశ పక్షులు ఏదో చెప్తున్నావు కదా,
ఉమ్, అవి విత్తవు కొయ్యవు.
కొయ్యవు, అదే చెప్తున్నా. నువ్వు ఎత్తకు కొయ్యకు, శుభ్రంగా యేసు ప్రభు వచ్చి ఎత్తుకుంటాడు, కోసుకుంటాడు.
ఉమ్,
పరిశుద్ధాత్మ ద్వారా నీ భార్య గర్భవతి అయితే ఇంకా సంతోషించు, మంచిది కదా.
అది మంచిదే ఇంకా.
మరి అదే చెప్తున్నా, ఇప్పుడు మీ ఆవిడ శుభ్రంగా నువ్వు కాపురం చేయకపోయినా పరిశుద్ధాత్మ వచ్చి బిడ్డ కనొచ్చు కదా, ఏసై రెండో రాకడ రావచ్చు కదా.
అవును.
ఆ నువ్వు ట్రై చేయి, అట్లయితే ట్రై చేయి తమ్ముడు, సరేనా?
ఉమ్, ఏడు ముద్రలు ఎలాగో అమల్లోకి వస్తాయి అన్నారు.
ఆ
ఏడు ముద్రలు అమల్లోకి
ఏడు ముద్రలా అంటే?
ప్రకటనలు అవి.
ఆ, సరే, కానీ నీకు నచ్చినట్టు నువ్వు బతుకు తమ్ముడు, సరేనా?
అదే రెండో రాకడంటే.
అయ్యో! రెండో రాక నీకు నీ మీ ఆవిడ గర్భఫలం నుంచి రావచ్చేమో ట్రై చేయొచ్చు కదా నువ్వు. పరిశుద్ధాత్మ ప్రార్థన చేస్తే నువ్వు ఆయనొచ్చి కాపురం చేస్తే పుట్టొచ్చు కదా!
హ్మ్.
దాంట్లో సందేహం ఏముంది? అంటే నీకు నమ్మకం లేదా పరిశుద్ధాత్మ ద్వారా మేరీ గర్భవతి అయిందని?
అది ఉంది.
మరి ఉన్నప్పుడు నువ్వు కూడా ట్రై చేయి. మేరీ మీ భార్యతో నువ్వు దూరంగా ఉండి పెళ్ళైన ఒక రెండు మూడు సంవత్సరాల దాకా అసలు కలవకు. పరిశుద్ధాత్మ బ- పరిశుద్ధాత్మ ప్రార్థన చేయి నువ్వు మీ ఆవిడ ఇద్దరు కలిపి.
హ్మ్.
రేపు పొద్దున పరిశుద్ధాత్మ ద్వారా మీ ఆవిడ గర్భవతి అయితే పిల్లలు పుడతారు.
హ్మ్. అది మంచిదేగా.
తప్పేం లేదుగా.
అవును. మంచిదేగా అది.
నేను అది <clears throat> నేను అదే చెప్తున్నాను తమ్ముడు.
హ్మ్.
నువ్వు కూడా అదే చేయమని చెప్తున్నా.
అలా అలా అయితే నువ్వు కూడా బైబిల్ ఇచ్చుకుంటారా?
నా నీ నీ గనక <clears throat> పరిశుద్ధాత్మ <clears throat> పరిశుద్ధాత్మ ద్వారా నీ పిల్లలు పుడితే నేను బైబిల్ తీసుకుంటా మరి.
హ్మ్. హ్మ్. మళ్ళీ బైబిల్ ఇచ్చుకుని బ బలిపీఠానికి వాక్యం చెప్తావా?
ఆ లేదు లేదు లేదు, నేను మీ ఇంటి పక్కన నువ్వు అడ్రస్ చెప్తే నువ్వు పెళ్ళైన తర్వాత నేను అక్కడికి వస్తాను. ఎందుకంటే నువ్వు కాపురం చేస్తున్నావు లేదో చూడాలి కదా మరి.
హ్మ్.
నేను చూసి పక్కనుండి నేను పక్కన ఉంటాను.
హ్మ్.
ముగ్గురం కలిపి ఒకే రూమ్ లో ఉందాం, నీ భార్య నువ్వు నేను.
హ్మ్.
సరేనా? నువ్వు నువ్వైతే ముట్టుకోకూడదు ఆమెని, నేను ఎప్పుడు కాపలా ఉంటాను ఆమెకి. సరేనా?
హ్మ్. సరే నువ్వే చూద్ది గాని.
సంవత్సరం అయినా ఆ సంవత్సరం అయినా రెండు సంవత్సరాలైనా మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పెట్టుకుందాం, అందుకంటే వద్దులే. సరేనా?
హ్మ్. హ్మ్.
మూడు సంవత్సరాల దాకా గనక నీ భార్య నువ్వు ముట్టుకోకూడదు.
హ్మ్.
ఆమె గనక గర్భవతి అయిందనుకో, మనం ముగ్గురం ప్రార్థన చేద్దాం రోజు ముగ్గురం.
హ్మ్. హ్మ్. అప్పటి నుంచి ప్రభు
ఏసయ్య పరలోకం ఏసయ్య పరిశుద్ధాత్మ ద్వారా ఈమె యొక్క భా- భార్య గర్భవతి కాలం ముగ్గురం ప్రార్థనలు చేద్దాం రోజు.
అలా అయితే అప్పటి నుంచి ఇంకా యేసయ్యని నమ్ముతావా?
ఆ ఏంటి?
అప్పటి నుంచి యేసు ప్రభువుని నమ్ముకోవటం మళ్ళీ మొదలు పెడతావా?
ఆ మూడు సంవత్సరాల తర్వాత నేను ఖచ్చితంగా మొదలు పెడతాను నీ భార్య కనుక గర్భవతి అయితే.
ఆ! సరే.
సరేనా?
సరే.
ఎంత నీ వయసు ఎంత?
ఇరవై రెండు.
నీకెప్పుడు పెళ్లి మరి?
ఇంకొక ఏడు, ఎనిమిదేళ్ళు పట్టిద్ది.
సరే వెయిట్ చేస్తాను. నాకు కూడా ముప్పై సంవత్సరాలు పెళ్లి కాలేదు, వెయిట్ చేస్తాను నేను కూడా.
అంటే కొంచెం ఒక టార్గెట్ మీద ఉండాలి. ఒక మన రాష్ట్రంలో ఉన్న జనాలందరినీ యేసు ప్రభువులోకి మార్చాలని.
మార్చాలని ఉన్నావా?
ఆ! ఆ టార్గెట్ పూర్తవ్వంగానే పెళ్లి చేసుకుంటా.
అసలు అది ఎప్పుడు కాదు కదా. ఇప్పుడు నా బోర్డులో నా బోర్డులో మార్చలేవు కదా మరి నువ్వు.
నేను మారుతాగా.
నన్ను మారుస్తావా?
హ్మ్.
మరి నువ్వు నువ్వు మరి మరి నువ్వు నీ రెండో రాకడ ఏసినా వచ్చి నన్ను మార చూడండి, మార్చండి చూద్దాం. నన్ను మార్చండి చూద్దాం.
నేను ఇప్పుడు అనలేదుగా.
కాదు, నిన్ను నిన్ను మతం మార్చినోడు ఎవడు పాస్టర్?
షాలేం రాజు.
<laughs> వాడే అమ్మాయిలు పిచ్చోడు విపరీతంగా. చిలకలూరుపేటే కదా శాలెం రాజ్ది.
ఎవరు?
శాలెం రాజు చిలకలూరుపేటోడే కదా ఆడు.
అవును.
ఉమ్, ఆడు విపరీతమైన పూకు పిచ్చోడు ఆడు. కనుక్కో ఎవరు నేను నువ్వు. చర్చికి వచ్చే ఆడవాళ్ళని ఎంతో మందిని వాడు చేసుకున్నాడు.
సరే. హ్మ్.
నేను చెప్పేది అబద్ధం అయితే నువ్వు కరెక్ట్ క్లియర్ కనుక్కో. ఎంతో మంది ఆడవాళ్ళు నాశనం చేశాడు శాలెం రాజు.
షాలేం రాజు అమ్ షాలేం రాజు అమ్మాయిలు పిచ్చాడా?
ఆ అమ్మాయిలు పిచ్చోడు. చెక్ చేసుకో నువ్వు. నేను ఇప్పుడు నేను చెప్తే నమ్మద్దు. పాస్టర్ అడే దేవుడు కాదు కదయ్యా. శాలెం రాజు దేవుడు కాదుగా, ఆయనకి కోరికలు ఉంటాయిగా.
ఆ? కోరికలు ఉంటాయా ఉండవా మనుషులకి? శాలం రాజు అదే టైపు చక్కగా వాడుకున్నాడు ఎంతమంది అమ్మాయిల్ని.
హ్మ్.
అంతంత ఆస్తులు ఎక్కడి వాడికి లేకపోతే ఊరనే ఏమన్నా సం- వృక్షా తొక్కి సంపాదించాడు ఆస్తులు, కోట్ల ఆస్తులు.
ఏంటి? ఏంటి?
డబ్బులు ఎక్కడి వాడికి? శాలం రాజుకి కోట్లు కోట్లు సంపాదించాడు, ఎక్కడి డబ్బులన్నీ?
ఎక్కడయి నాకు తెలీదు.
ఆ, మరి నీ బోటి ఎర్రిపుగ్గాళ్ళు ఇచ్చినాయి డబ్బులన్నీ అయ్యి.
హుహు.
నీ బోటి ఎర్రిపుగ్గులు ఉంటారు చూసావా, ఇంట్లో తల్లిదండ్రులు కష్టపడి సంపాదించి ఒక వెయ్యి రెండు వేల ఖర్చులకి ఇస్తే అవి తీసుకెళ్లి శాలం రాజుకి ఇస్తే వాడు గుద్ద బలిసి ఒళ్ళంతా బలిసట బలిసినాడు శాలం రాజు. కోట్లు కోట్లు సంపాదించాడు వాడు దేవుడి పేరుతోటి.
హ్మ్. హ్మ్. అదే. మనం కూడా అదే.
ఆ, దేవుడి పేరు చెప్పుకొని కోట్ల రూపాయలు సంపాదించాడు. ఎంత ఆస్తులు ఎక్కడి ఆడికి లేకపోతే
హ్మ్. అదే ప్రభువు ఇచ్చాడు.
ఎట్లిస్తాడు? నీకెందుకు ఇవ్వలేదు ప్రభు, వాడికి ఎందుకు ఇచ్చాడు?
నాకింకా టైం ఉందని ఇవ్వలా.
మరి మిగతా బ- రాష్ట్రంలో అడుక్కు తింటున్న వాళ్ళంతా క్రైస్తవులు చాలా మంది అడుక్కు తింటున్న వాళ్ళు కూడా వాళ్ళకి ఎందుకు ఇవ్వలే?
ఆళ్ళకి ఇంకా టైం రాలేదేమో.
ఏ టైము మరి ఇప్పుడు చచ్చిపోతాడు, చచ్చిపోయేటప్పుడు ఇస్తాడా ఏంది ఇంకా ఏసయ్యా?
మానేశాడు అనమాట.
ఆ?
ఆ?
చాలా మంది అడుక్కు తింటున్న వాళ్ళు ఉన్నారు క్రైస్తవులు. చూడు ఇప్పుడు గుళ్ళ దగ్గర, హిందువుల గుళ్ళ దగ్గర చాలా మంది క్రైస్తవులు అడుక్కుండేది.
హ్మ్.
ముసలోళ్ళు, డెబ్బై ఏళ్ళు ముసలోళ్ళు, ఎనభై ఏళ్ళు ముసలోళ్ళు అడుక్కుంటా ఉంటారు చూడు. వాళ్ళంతా హిందువులు కాదు, గుళ్ళ దగ్గర అడుక్కునే వాళ్ళంతా మీ క్రైస్తవులే.
హ్మ్. హుహు. హ్మ్.
మా హిందూ గుళ్ళలో పనిచేసేది మీ క్రైస్తవులే.
హ్మ్.
వాళ్ళు బతకడం చేతకాక మా గుళ్ళ దగ్గరకు వచ్చి మా గుళ్ళలో ప- ఉద్యోగాలు చేసుకుంటూ బతుకుతున్నారు క్రైస్తవులు. తెలుసా నీకు ఆ సంగతి?
సరే నేను చెప్పిన నేను ఇప్పుడు ఒక టార్గెట్ చెప్పా కదా! నేను చచ్చిపోయే లోపల మొత్తం రాష్ట్రం రాష్ట్రంలో ఉన్న జనాలందరినీ ప్రభు వైపు మార్చేస్తానని.
ఆ. ఉమ్, ఉమ్. ప్రభు వైపు మరి ప్రభు ఏం పీకుతున్నాడు? నీకెందుకు ఆ శ్రమ? ప్రభు బీకాలి కదా, పీకేదేదో.
అలా మార్చలేకపోతే నేను కూడా మీ గుళ్ళో జనాలు ఉన్నారు అన్నగా అని.
నీ నీకేం పని? కాదయ్యా, ఇప్పుడు నేను అడుగుతుంది అదే, మీ ప్రభువు ఏం పీకుతున్నాడు మరి ఇన్ని సంవత్సరాలు బట్టి నువ్వు వచ్చేదాకా? నువ్వు వచ్చేదాకా మీ ప్రభువు ఏం పీకుతున్నాడు? ఆడికి మహిమలు లేవా? ఏ నన్ను మార్చడం కాదయ్యా, నన్ను మార్చడం యేసుగాడి చేత కాదా?
నన్ను భూమి మీద పంపిస్తా.
యెహోవా చేత కాదా?
హుహు.
నీకు చేత అయిద్దా నన్ను మార్చడం?
నిన్నే అనట్లా నేను, మొత్తం రాష్ట్రాన్ని.
ఆ, అదే రాష్ట్రాన్ని నేను చెప్తున్నా, రాష్ట్రం నేను కూడా చెప్తున్నా. భారతదేశంలో ఉన్న వాళ్ళందరినీ హిందూ మతంలోకి మార్చేస్తాను నేను చెప్తా. మాటలు చెప్పటం ఏంది చాలా తేలిక, అర్థమైందా?
హ్మ్. సరే చేసాక కలుద్దాం.
ఆ, సరే కానీ చెయ్, నీకు చేతనైంది చెయ్.
హ్మ్. ఈ నంబరేగా నీది మార్చవుగా మళ్ళీ?
ఏంటి నువ్వు పెళ్లి చేసుకున్నంత కాల్ చేయి, ముగ్గురు కలిసిన తర్వాత అప్పుడు మారుతాను నేను.
ఈ నం హ్మ్. ఆహా! ఈ నంబర్ మార్చవుగా మళ్ళీ?
ఆ, ఎందుకు మారుతాను? నా ఈ ఐదు సంవత్సరాల నుంచి యూట్యూబ్ లో ఇదే నెంబర్ ఉంది, gopi sanatana sena YouTube channel కొట్టి చూడు, నా పేరు వస్తుంది.
అంటే నేను మళ్ళీ విగ్రహారికుల్ని ఒక్కొక్కరిని
తొంభై ఒక్క వేల తొంభై వేల స- తొంభై ఒక్క వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారు నాకు.
ఆ! అదేలే మళ్ళీ విగ్రహారికుల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మార్చేస్తుంటే భయపడి మళ్ళీ నంబర్ మార్చేస్తావేమో.
ఉమ్. నన్ను మార్చాలా నువ్వు ముందర వాళ్ళందరికీ నన్ను మార్చు.
హ్మ్. సరే.
మన ఇద్దరం కలిసి ఒక ముందర పెళ్లి చేసుకో నువ్వు ఫస్ట్ నువ్వు పెళ్లి చేసుకొని మన ముగ్గురు ఒకే రూమ్ లో కలిసి ఉన్న తర్వాత అప్పుడు నువ్వు గనక మూడు సంవత్సరాలు నీ భార్యతో కలవకుండా ఆమె గర్భం వస్తే అప్పుడు నేను కూడా మారిపోతా.
హ్మ్. హ్మ్. సరే.
సరేనా?
హ్మ్.
రైట్, ఓకే, కానీ రైట్.
సరే.